హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఈ రోజు నుంచి నెక్స్ట్ నాలుగు రోజుల్లో అంటే జూలై ఎనిమిదో తారీఖు లాంచ్ కాబోతున్న OnePlus Nord five and OnePlus Nord C five గురించి మాట్లాడుకుందాం. ఈ ఫోన్స్ మీద చాలా మంది ఇంట్రెస్ట్ ఉన్నారు. ఈవెన్ మన ఛానల్లో కూడా oneplus Nord five గురించి చాలా మంది కామెంట్ చేసి అడుగుతా ఉన్నారు. సో ఈ రోజు వీడియోలో లాంచ్ కి ముందే OnePlus Nord five and OnePlus Nord C E five full specifications అన్ని మాక్సిమం అన్ని బయటకు వచ్చేసినాయి. ఇప్పుడు ఈ వీడియోలో చెప్పబోయే స్పెసిఫికేషన్స్ నైన్టీ పర్సెంట్ అంతే దిగుతాయి. అండ్ ఆ స్పెక్స్ కి ఏ ప్రైస్ లో లాంచ్ చేస్తారు అండ్ ఆ ప్రైస్ లో ఇవి జస్టిస్ చేస్తాయా లేదా, వీటిలో ఏం కాంప్రమైజ్ ఉన్నాయి అనేది కూడా ఎర్లీ డిస్కషన్స్ పెట్టేద్దాం. అది ఏంట్రా బాబు ఫోన్ ఇంకా లాంచ్ కూడా కాలేదు, ఏమంత షుగర్ అని మీరు అనొచ్చు. కానీ ఈ స్పెక్స్ ఇవి లాంచ్ అయ్యే ప్రైస్ రేంజెస్ చూస్తే కొన్ని కాంప్రమైజెస్ అయితే బయటికి కనిపిస్తా ఉన్నాయి. అవి పక్కా ఫోన్ లాంచ్ అయిన తర్వాత కూడా ఫోన్ లో ఉండే కాంప్రమైజెస్ కాబట్టి వాటి గురించి తెలుసుకోవడం కూడా మంచిది. అండ్ బై the way ఈ రెండు ఫోన్స్ రివ్యూస్ కూడా మన ఛానల్లో వస్తాయి. ఈ రెండు ఫోన్స్ కూడా జూలై ఎనిమిదో తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకు లాంచ్ చేస్తున్నారు. And the next day July తొమ్మిదో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఫస్ట్ సేల్ కి తీసుకొని వస్తున్నారు. అమెజాన్ లో ఇవి సేల్కి వస్తాయి. ఈ ఫస్ట్ సేల్ లో ఖచ్చితంగా నేను ఈ ఫోన్స్ కొంటాను. మన ఛానల్లో ఈ రెండు ఫోన్స్ రివ్యూస్ కూడా వస్తాయి. రివ్యూస్ లో వీటి గురించి ఇంకా మనం డీప్ గా మాట్లాడుకోవచ్చు. ఫస్ట్ మనం OnePlus Nord five details చూసామంటే ఫస్ట్ ఇది డిజైన్ లాస్ట్ జనరేషన్ తో కంపేర్ చేస్తే డిజైన్ అంతా కూడా మార్చేశారు. ట్రెడిషనల్ ఫస్ట్ జనరేషన్ నార్డ్ లో ఏదైతే క్యాప్సూల్ టైప్ ఏదైతే వర్టికల్ కెమెరా సెటప్ తీసుకొని వచ్చారో అట్లాంటి కెమెరా సెటప్ ని దీనిలో కూడా తీసుకొని వస్తున్నారు. అండ్ బిల్డ్ క్వాలిటీ కూడా మోస్ట్లీ మొత్తం చేంజ్ అవుతుంది. లాస్ట్ టైం అంతా కూడా మెటల్ బాడీ యూస్ చేశారు. ఈసారి మెటల్ బాడీ ఉండకపోవచ్చు, mostly plastic or glass use చేయొచ్చు. And processor Snapdragon eight S Gen three processor use చేస్తారు. వీళ్ళు one forty four F P S gaming కూడా అడ్వర్టైజ్ చేస్తా ఉన్నారు. So one forty four F P S gaming కాబట్టి L P D D R five X RAM, U F S four point one storage కూడా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇక్కడ పర్ఫార్మెన్స్ డిపార్ట్మెంట్ లో last time OnePlus Nord four లో Snapdragon seven plus Gen three use చేశారు. ఆ Snapdragon seven plus Gen త్రీకి ఇప్పుడు ఈసారి వీళ్ళు తెస్తున్న Snapdragon eight S Gen త్రీకి పెద్ద తేడా ఏం లేదు. ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రం eight S Gen three stability కొంచెం బెటర్ గా ఉంటుంది. లాస్ట్ జనరేషన్ కి ఈ జనరేషన్ కి ప్రాసెసర్ మారినా కానీ పర్ఫార్మెన్స్ లో పెద్ద బూస్టప్ ఏం లేదని చెప్పాలి. అండ్ అదే ప్రైస్ లో మనకి కాంపిటీషన్ లో ఐకూ నుంచి కానీ పోకో నుంచి కానీ Snapdragon eight S Gen four processor వచ్చే ఫోన్స్ ఉన్నాయి. ఆ Snapdragon eight S Gen four అనేది ఎయిట్ ఎస్ జెన్ త్రీ కంటే కూడా ఖచ్చితంగా మినిమం ఒక ట్వంటీ పర్సెంట్ అయినా కానీ బెటర్ పర్ఫార్మెన్స్ చేస్తుంది. సో పర్ఫార్మెన్స్ డిపార్ట్మెంట్ లో వీళ్ళు వన్ ఫార్టీ ఫోర్ ఎఫ్పిఎస్ అది ఇది అని చెప్పి బాగా అడ్వర్టైజ్ చేస్తున్నారు. బాగా అడ్వర్టైజ్ చేసినప్పటికీ కూడా బెస్ట్ పర్ఫార్మెన్స్ అయితే వీళ్ళు ఆఫర్ చేయట్లేదు. అందులో వీసీ కూలింగ్ కూడా seven thousand three hundred mm square V C cooling వీళ్ళు అడ్వర్టైజ్ చేస్తున్నారు. దీన్ని బట్టి చూస్తుంటే నార్డ్ ఫైవ్ ని పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ గా ఎక్కువ టార్గెట్ పెట్టి చూస్తున్నట్టు అర్థమవుతుంది. అండ్ కెమెరాస్ కూడా back side primary camera OnePlus thirteen నుంచి తీసుకున్నారు. Fifty megapixel Sony L Y T seven hundred sensor ఉంటుంది. Secondary camera eight megapixel ultra wide camera మాత్రమే ఉంటుంది. సెల్ఫీ కెమెరా ఫిఫ్టీ మెగా పిక్సెల్ ఉంటుంది. డిస్ప్లే వచ్చేసరికి six point eight three inch flat AMOLED display ఉంటుంది. One point five K resolution panel. దీని రిఫ్రెష్ రేట్ గేమింగ్ లో వీళ్ళు one forty four F P S advertise చేస్తున్నారు కాబట్టి రిఫ్రెష్ రేట్ కూడా వన్ ఫార్టీ ఫోర్ హెర్ట్జ్ ఉండొచ్చు లేదా వన్ ట్వంటీ హెర్ట్జ్ అయినా ఉండొచ్చు. బ్యాటరీ వచ్చేసరికి కొన్ని రూమర్స్ ప్రకారం five thousand two hundred m A h battery అంటున్నారు. బట్ నాకు తెలిసిన దాని ప్రకారం, నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం బ్యాటరీ దీనిలో six thousand eight hundred m A h battery ఉంటుంది. Eighty watt super VOOC charging support చేస్తుంది. అండ్ ఐపీ రేటింగ్ వచ్చేసరికి only I P sixty five rating మాత్రం తీసుకొని వస్తున్నారు. దీనిలో complete water resistant I P sixty eight కానీ ఐపీ సిక్స్టీ నైన్ కానీ లేదు, ఓన్లీ ఐపీ సిక్స్టీ ఫైవ్ మాత్రమే ఉంటుంది. ఒకసారి ఈ నార్డ్ ఫైవ్ స్పెక్స్ అన్ని మీరు డిపార్ట్మెంట్ వైజ్ గా చెక్ చేస్తే వీళ్ళు పర్ఫార్మెన్స్ మీద ఎక్కువ టార్గెట్ చేస్తున్నారు. కానీ లేటెస్ట్ చిప్ అయితే ఇవ్వట్లా, ఎప్పుడో ఓల్డ్ చిప్ ఇస్తున్నారు. అండ్ బ్యాటరీ మీద ఎక్కువ టార్గెట్ చేస్తున్నారు. ఈవెన్ సెల్ఫీ కెమెరా కూడా ఫిఫ్టీ మెగాపిక్సెల్ కెమెరా ఇస్తున్నారు. ఈసారి నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం OnePlus Nord five series, OnePlus Nord five కానీ Nord C E five కానీ బోత్ ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో అవైలబిలిటీ తీసుకొని వస్తున్నారు. ఎందుకంటే నాకు తెలిసిన కొంతమంది ఆఫ్లైన్ స్టోర్స్ వాళ్ళ దగ్గర నుంచి నాకు కన్ఫర్మేషన్ ఉంది. సో దీని ప్రైస్ అయితే మరీ అంత అగ్రెసివ్ గా ఉండదు. అండ్ దీని స్పెక్స్ లో కూడా ఇండికేషన్స్ మనం చూస్తున్నాం. లాస్ట్ జనరేషన్ ప్రాసెసర్ వాడికి కొద్దిగా కాస్ట్ కట్ చేయడం and selfie camera mostly offline targeted phones లో సెల్ఫీ కెమెరా బాగా ఇస్తారు, మీరు గమనిస్తే దీనిలో కూడా సెల్ఫీ కెమెరా బాగా ఇచ్చారు. సో ఇట్లా ఇవన్నీ అబ్జర్వ్ చేస్తే ఇది ఆఫ్లైన్ అండ్ ఆన్లైన్ రెండింటిని టార్గెట్ చేసి తీసుకొస్తున్నారు. దీన్ని బట్టి OnePlus Nord five price మనం ఒకసారి ఎక్స్పెక్ట్ చేయాలంటే యాక్చువల్ గా వాల్యూ ఫర్ మనీ అనే సెగ్మెంట్ లో మాట్లాడుకుంటే ఒక థర్టీ థౌసండ్ రూపీస్ లోపు వస్తే Oneplus Nord five దానిలో ఉన్న స్పెక్స్ కి వాల్యూ ఫర్ మనీ అవుతుంది. కానీ వీళ్ళు ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ రెండు బేస్ చేసి తెస్తున్నారు కాబట్టి దీని ప్రైస్ ముప్పై నుంచి ముప్పై ఐదు వేల రూపాయల దాకా పెడతారని నేను అనుకుంటున్నాను. ఈవెన్ చెప్పాలంటే బేస్ మోడల్ ఒక ముప్పై ఐదు వేల రూపాయలు పెట్టి కార్డ్ ఆఫర్స్ అన్ని కలుపుకొని ఒక ముప్పై రెండు ముప్పై మూడు వేల రూపాయలకి ఏమైనా తెస్తారని నేను ఎక్స్పెక్ట్ చేస్తాను. ఇలా ఒకవేళ ముప్పై నుంచి ముప్పై ఐదు వేల రూపాయల ప్రైస్ సెగ్మెంట్ లో వస్తే ఐపీ రేటింగ్ ఒక కాంప్రమైజ్ అవుతుంది. And Snapdragon eight S Gen three కూడా ఒక కాస్ట్ కటింగ్ అవుతుంది. అండ్ ఇక OnePlus Nord C E five గురించి మాట్లాడుకుంటే దీని డిజైన్ బ్యాక్ సైడ్ నుంచి చూడడానికి లైట్ గా ఐఫోన్ సిక్స్టీన్ టైప్ లో ఉంది, ఒకసారి మీరు గమనించవచ్చు. అందులో ప్రాసెసర్ వచ్చేసరికి MediaTek Dimensity eight three five zero processor ఉంటుంది. దీనిలో కూడా వన్ ట్వంటీ ఎఫ్ఎస్ గేమింగ్ ని వీళ్ళు అడ్వర్టైజ్ చేస్తున్నారు. అండ్ ర్యామ్ కూడా ఎల్పీడీడీఆర్ ఫైవ్ ఎక్స్ ర్యామ్ ఉంటుందంట. ఎల్పీడీడీఆర్ ఫైవ్ ఎక్స్ ర్యామ్ కాబట్టి స్టోరేజ్ కూడా మినిమం మనం త్రీ పాయింట్ వన్ అయినా కానీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, లేదా ఫోర్ పాయింట్ జీరో అయినా కానీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. దీనిలో కెమెరాస్ వచ్చేసరికి back side fifty megapixel camera ఉంటుంది. ఇది Sony L Y T six hundred sensor. Secondary camera eight megapixel ultra wide camera, front camera sixteen megapixel camera ఉంటుంది. బ్యాటరీ దీనిలో మెయిన్ హైలైట్ అని చెప్పొచ్చు. Seven thousand one hundred m A h battery తోటి వస్తుంది. Eighty watt fast charging support చేస్తుంది. డిస్ప్లే వచ్చేసరికి only full H D plus AMOLED display ఉంటుంది, one point five K display ఉండదు. అండ్ స్పీకర్స్ కూడా కొంచెం కన్ఫ్యూజన్ ఉంది. దాదాపు మోస్ట్లీ వస్తున్న లీక్స్ ప్రకారం దీనిలో ఓన్లీ సింగిల్ స్పీకర్ మాత్రమే ఉంటుందంట, స్టీరియో స్పీకర్స్ ఉండవంట. అండ్ దీనిలో కూడా I P rating only I P sixty five rating మాత్రమే ఉంటుంది, ఐపీ సిక్స్టీ ఎయిట్ కానీ సిక్స్టీ నైన్ కానీ ఉండదు. దీని ప్రైస్ వచ్చేసరికి నేను ఎక్స్పెక్ట్ చేస్తుంది ఇరవై ఐదు ఇరవై ఆరు వేల రూపాయలు పెడతారనుకుంటున్నా. కార్డ్ ఆఫర్స్ అన్ని కలుపుకుంటే ఇరవై నాలుగు వేల రూపాయలకి ఏమన్నా రావచ్చు. ఆ ప్రైస్ లో దీనిలో కాంప్రమైజ్ ఏమన్నా కొంచెం పాయింట్ అవుట్ చేయాలంటే ఐపీ రేటింగ్ లేకపోవడం అండ్ ఫుల్ హెచ్డి డిస్ప్లే. ఒకవేళ స్టీరియో స్పీకర్స్ ఇవ్వకుండా సింగిల్ స్పీకర్ ఇస్తే అది కూడా ఒక కాంప్రమైజ్ అవుతుంది. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ వీడియో లాంచ్ కి నాలుగు రోజులు ముందు చేస్తున్నా. లాంచ్ తర్వాత వీటి ప్రైజెస్ ఎంత పెడతారో నాకైతే తెలియదు, బట్ నేనైతే నా ఎక్స్పెక్టెడ్ ప్రైసింగ్ చెప్పాను. మోస్ట్లీ నా ఎక్స్పెక్టెడ్ ప్రైసింగ్ అయితే కరెక్ట్ అవుతుంది, కానీ వీళ్ళు కూడా నథింగ్ ఫోన్ త్రీ లాగా సర్ప్రైజ్ ఇస్తే నేనేం చేయలేను. వీటి ప్రైస్ పూల్ అయితే అది OnePlus Nord five thirty to thirty five లో రావాలి. థర్టీ టు థర్టీ ఫైవ్ లో వచ్చినా అదంత వాల్యూ ఫర్ మనీ కాదు. కొన్ని కాంప్రమైజ్ మీకు ఆల్రెడీ చెప్పాను. ఒకవేళ థర్టీ బిలో వస్తే స్టెల్లర్ వాల్యూ ఫర్ మనీ అవుతుంది. Oneplus Nord C E five వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ బిలో వస్తే మంచి వాల్యూ ఫర్ మనీ అవుతుంది. ఇవి నా ఎక్స్పెక్టెడ్ ప్రైసింగ్. ఇవి నైన్టీ పర్సెంట్ కరెక్టే ఉంటాయి, బట్ వీళ్ళు కూడా నథింగ్ లాగా సర్ప్రైజ్ ఇస్తే నేనేం చేయలేను. మీరేమనుకుంటున్నారు OnePlus Nord five series గురించి నాకు కింద కామెంట్స్ లో చెప్పండి. అండ్ మళ్ళీ చెప్తున్నా, ఈ ఫోన్స్ కానీ మంచి ప్రైజెస్ లో లాంచ్ అయితే ఈ రెండు ఫోన్స్ రివ్యూస్ కూడా మన ఛానల్లో వస్తుంది. ఆ రివ్యూస్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో వీడియో షేర్ చేయండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుస్తాను. Bye bye.